బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో కురుస్తున్న కుండపోత వర్షాలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఎన్నడూ లేని విధంగా వరద నీరు ముంచెత్తి ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. మంజీరా నది ఉధృతంగా పొంగి పొర్లుతూ పరివాహక ప్రాంతాల్లోని గ్రామాలను ముంచెత్తుతోంది. నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలోకి చేరువ కావడంతో అధికారులు ఇరవై నాలుగు గేట్లు ఎత్తివేశారు. ప్రాజెక్టు తాజా వివరాలు: ఎనిమిది గంటలకు నీటి మట్టం పద్నాలుగు వందల నాలుగు పాయింట్ పద్నాలుగు అడుగులు, పూర్తి స్థాయి పద్నాలుగు వందల ఐదు అడుగులు, నిల్వ సామర్థ్యం పదహారు పాయింట్ ఐదు వందల యాభై తొమ్మిది టీఎంసీలు, పూర్తి సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది వందల రెండు టీఎంసీలు. ఇంట్లో రెండు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఆరు క్యూసెక్కులు, గేట్ల ద్వారా విడుదల ఒక లక్ష తొంభై తొమ్మిది వేల రెండు వందల నలభై నాలుగు క్యూసెక్కులు. ఓపెన్ చేసిన గేట్ల సంఖ్య ఇరవై నాలుగు. ప్రధాన కాల్వ ఎస్కేప్ రెగ్యులేటర్ మూసివేసే ఇతర భారీగా నీటి ప్రవాహం రావడంతో మంజీరా పరివాహక ప్రాంతాల్లోని మందర్న, హున్సా, కాజాపూర్, సాలురా, తగ్గెల్లి గ్రామాలు ప్రమాదంలో ఉన్నాయి. పంట పొలాలు, లోతట్టు ప్రాంతాలు వరద నీటితో మునిగిపోయాయి. వాతావరణ శాఖ హెచ్చరించింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మరిన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తహసీల్దార్ హెచ్చరిక. సాలూర మండల తహసీల్దార్ వై శశిభూషణ్ మాట్లాడుతూ మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు మంజీర పరివాహక ప్రాంతాలు, వాగులు, కాల్వలు, చెరువుల వద్దకు వెళ్లవద్దు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలి. అత్యవసరమైతే పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దు. గర్భిణీ స్త్రీలు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటే వెంటనే వన్ నాట్ ఫోర్ లేదా వన్ జీరో ఎయిట్ కు కాల్ చేయాలని విజ్ఞప్తి చేశారు. అత్యవసర ఫోన్ నెంబర్లు: మండల తహసీల్దార్ nine four nine one zero three eight double five zero, మండల ప్రజా పరిషత్ అధికారి nine eight four nine four three two five double six మరియు Bodhan rural S I eight seven one two six five nine eight seven two.
Salura మండల ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, రానున్న ఇరవై నాలుగు గంటల పాటు అత్యధిక వర్షపాతం నిజామాబాద్కి రెడ్ అలర్ట్ సూచన ఉంది. అదేవిధంగా నిజాం సాగర్ నుంచి పోచారం నుంచి వస్తున్నటువంటి ఫ్లడ్ వాటర్ కూడా మనకి అధిక మోతాదులో వస్తుంది. కాబట్టి సాలూరా మండల నదీ నదీ పరివాహక గ్రామాలైనటువంటి మందర్న, హున్సా, సాలూరా, తగ్గెల్లి గ్రామ ప్రజలందరూ కూడా హై అలర్ట్ తోటి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అత్యవసరమైతే తప్పితే ఎట్టి పరిస్థితుల్లోనూ నది వైపుకి నది వైపుకి అసలు వెళ్ళకూడదు. అత్యవసరం అయితేనే తప్పితే బయటకు రావద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా సాలూరా మండల ప్రజలందరూ కూడా అత్యవసరం అయితేనే బయటకు రండి, లేకపోతే ఇళ్లలోనే ఉండి సేఫ్గా ఉండని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా ఈ నదీ పరివాహక గ్రామాలలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను కూడా వాళ్ళని మేము షిఫ్ట్ చేసి మండల్ హెడ్ క్వార్టర్కి కానీ బోధన్కి కానీ షిఫ్ట్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాము. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరే బయటకు వచ్చేసి, లేదంటే మాకు అప్రోచ్ అయినా కానీ మేము వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ద్వారా కానీ వేరే వెహికల్స్ ఏదైనా అరేంజ్ చేసేసి బోధన్ దాకా మేము పంపిస్తాము. కాబట్టి ఆ, సాలూరా గ్రామ గ్రామ ప్రజలందరూ కూడా ఆ, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.